ఇగో ఇదో కథ. రుణమాఫీ. రుణమాఫీ అంటే ఏంది? మనం మన పట్టాదారు పాస్బుక్ మీద మనం యొక్క మన భూమికి ఆ పంటకు పట్ట ఏదైతే పంటలకు సంబంధించి పూర్తి స్థాయిలో పంటకు సంబంధించి రుణ లోన్ తీసుకుంటాం, రుణాన్ని పొందుతాం బ్యాంకుల నుండి ప్రభుత్వం ద్వారా. ఆ రుణం సంబంధించి ఎంత ఉన్నదో దాన్ని రుణమాఫీ చేయాలి చేస్తా అని వాగ్దానంలో వచ్చింది. అంటే ఇగో ఈ మేనిఫెస్టోలో వచ్చింది కాంగ్రెస్ పార్టీ. మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత ఏం చేయాలి? రుణమాఫీ అయితే చేయాలి కదా. రుణమాఫీ అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు చేస్తా అని చెప్పినప్పుడు రుణమాఫీ చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది? ప్రభుత్వం మీద ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయం. మరి రుణమాఫీలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కింది నుండి మీదికి లెక్కేసినా, మీది నుండి కిందికి లెక్కేసినా ఎనభై లక్షల మంది రైతులు వచ్చిల్లు. నాకు it's data, నా డాటా కాదు, ప్రభుత్వ అధికార గణాంకాల లెక్కలలో ఎనభై లక్షల మంది ఉన్నారు లోన్ తీసుకున్న వాళ్ళు, రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు, లోన్ తీసుకున్నవారు. సరే, దాంట్లో ఎంతమందికి ఎంత అవసరం ఉన్నాయంటే ముప్పై ఒక్క వేల ముప్పై వేల కోట్ల పైచిలుకు నుంచి యాభై వేల మధ్యలో నిధులు అవసరం ఉన్నాయి రుణమాఫీ చేయడానికి తెలంగాణ రైతాంగానికి. మరి ఎంత కోట్ ఎన్ని కోట్లు రిలీజ్ చేసిల్లంటే ఆరు వేల కోట్లతోని మమా అనిపించిల్లు. నిజంగా రైతులకు చేయాల్సింది దాదాపుగా బ్యాంకర్స్ ప్రకారం డెబ్బై ఐదు లక్షల పైచిలుకేమున్నారు రైతులు. నేను చెప్తున్నా కదా, డెబ్బై ఐదు లక్షల పైచిలుకు రైతులు ఉన్నారు. ఒకసారి చూడండి, రుణమాఫీ పరేషాన్, అమల్లో రేషన్ కార్డే కీలకం, లేదే లేదు లేదంటూనే సర్కారు కోతలు, ముఖ్యమంత్రి చెప్తున్నా జరగని రుణమాఫీ, కార్డు లేకున్నా సర్కారు కొలువున్న కట్, పీఎం కిసాన్ నిబంధనలే దీనికి అమలు, అందుకే అర్హుల జాబితాలో భారీగా కోతలు. సీఎం పీఎం కిసాన్ లబ్ధిదారులకు ముప్పై మూడు లక్షలు, రుణమాఫీ లబ్ధిదారులకు ముప్పై రెండు లక్షలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతున్నది అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎగ్జాంపుల్తో వచ్చిన లక్ష రుణమాఫీ ఉంటేనే మాఫీ, ఇరవై ఒక్క వేల నాలుగు వందల యాభై మూడు. ఓకే, రెండు వేల ఇరవై మూడు నాటికి నాకు ఎస్బీఐలో లక్ష అప్పు ఉంది, కానీ బ్యాంకు నుంచి నాకు ఫోన్ ఫోన్కు ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల యాభై మూడు మాత్రమే మాఫీ అయినట్లుగా మెసేజ్ వచ్చింది. ప్రభుత్వం భరోసా ఇచ్చి ఉంటే మూడు ఎకరాలకు ఇరవై రెండు వేల ఐదు వందలు వస్తాయి. రైతుకు బ రైతు బంధుకు బదులు రుణమాఫీ చేసి నన్ను ఎటూ కాకుండా చేసిర్రు. ఎవరు? వెంకటేశ్వర్లు, మహబూబాద్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి చెప్తున్నాడు. ఏమని అంటే లక్ష అప్పు ఉంది, కానీ బ్యాంకు నుంచి నాకు ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల యాభై మూడు వచ్చింది, కానీ ఆయన రైతు బంధుకు సంబంధించి ఇచ్చి ఉంటే అయిపోవు అంటున్నారు. అయితే ఇంకొక విషయాన్ని కూడా చెప్పాలి. నిన్న నాకు ఒక పెద్ద ఆయన కాల్ చేసిండని, ఆయన పేరు పెద్ద ఆయన పేరు ఏంది అంటే ఆయన ఒక బ్రహ్మాండమైన ముచ్చట చెప్పాడు. ఆయన నిజంగా చాలా, ఆయన నాకు అద్భుతంగా నచ్చింది. నేను చెప్తున్నా కదా, ఆయన చెప్పిన ఏంటి అంటే తను ఎంత అద్భుతంగా అంటే వాస్తవాలను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరుగుతున్నది అనేది చెప్పే ప్రయత్నం. రైట్, రైతు పేరు వెంకటయ్య. ఏం చెప్పిండు అంటే ఏడు వేల ఐదు వందలు సార్ నాకు రైతు బంధు, ఎంత ఆరు ఎకరాలు ఉన్నదేమోనని చెప్పిండు. అంటే పూర్తి స్థాయిలో ఆయన రైతు బంధుకు సంబంధించి ఆ పూర్తిగా ఆయన చెప్పిన అంశం ఏంటంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి మీరు చూడాలి, ఏడు వేల ఐదు వందలు ఉండే తనకు సంబంధించి దాదాపుగా ఆరు ఎకరాలు ఉండే నలభై ఐదు వేల రూపాయలు ఈడొస్తాయి. ఓకేనా? రైతు పెట్టుబడికి సంబంధించి అంటే మన పంటకు సంబంధించిన పెట్టుబడి కింద గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చేది గుర్తుంది కదా, అది వస్తుంది. సో ఈ నలభైకి సంబంధించి నలభై ఐదు వేలు నలభై ఐదు వేలు ఎంత అయినాయండి? తొంభై వేల రూపాయలు అయినాయి. ఓకేనా? ఈ తొంభై వేల రూపాయలకు సంబంధించి ఆయన బ్యాంకుల లోన్ ఎంత ఉన్నదట అంటే, ఆ వెంకటయ్యకు సంబంధించి బ్యాంకుల లోను ఆయనకు ఎంత ఉన్నది అని నాకు నిన్న చెప్పిండంటే అరవై వేల రెండు వందల ముప్పై నాలుగు అట. ఇగో ఇదే ఆయన లోను. సార్ నాకు ఒక మాట అర్థం కాలే రంజిత్ సార్, మీరు ఏమన్నా అనుకోర్రి, నేను మీ నెంబర్ దొరకబట్టి మరీ ఫోన్ చేసిన, అలా కనబడ్డది కదా, సరే మెసేజ్ ఇచ్చిన, నాకు మెసేజ్ పెడితే నేను తర్వాత కాల్ చేసిన చెప్పమని. అయితే కాల్ చేస్తా అంటే సరే వెంకటయ్య ఆయనకు మెసేజ్ వాళ్ళ కొడుకో మనవడో మరి ఎవరు పెట్టిరో మనకు తెలియదు, ఫోన్ చేయగానే మా తాత మాట్లాడతాడట సార్ అంటే ఇచ్చిండు. ఇచ్చినాక ఆయన చెప్పింది ఏంటంటే, నాకు ఎంత రావాలి లెక్క ప్రకారం, నా వాటా ఏంది అసలు, నాకు నిజంగా నాకు నిజాయితీగా రావాల్సింది తొంభై వేలు, నాకు రుణమాఫీ అయ్యేది ఎంత అరవై వేల రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు. నాకు డిసెంబర్లో అధికారంలోకి వచ్చింది సార్ వీళ్ళు, ఏడో తారీఖు పదో తారీఖు డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వచ్చినాక అప్పటి ఎండాకాలానికి సంబంధించి నాకు రైతుకు పెట్టుబడి సాయం రాలే, ఇప్పటి వర్షాకాలం రాలే, అంటే నా వాటా ఆల్రెడీ ఇప్పుడు ప్రభుత్వం నన్ను మోసం చేసింది ఎంత సారా అని అడిగిండు. అంటే ఇక లెక్క ప్రకారం ఇంకా ముప్పై వేలు ముప్పై వేలు వస్తాయి కదా, ఈయన లోన్ అరవై వేలు, ఈయనకు రెండు దఫాలుగా తొంభై వేల రూపాయలు పెట్టుబడి సాయం రావాలి, అంటే ఇంకా ముప్పై వేల రూపాయలు ఉంటాయన్న. మరి ఎవరు మింగిల్ సార్ నా పైసలు, ఇప్పుడు మీరు చెప్పండి సార్ ఇక అని అన్నాడు. కరెక్టే వెంకటయ్య నువ్వు చెప్పింది, ఇది నువ్వు చెప్పడానికి బాగుంటుంది, నేను వినడానికి బాగుంటుంది, కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు ఆ సోయించే బాగుండు కదా వెంకటయ్య అని నేను అన్నా. అంటే కరెక్టే కదా సారు అని అన్నాడు. అంటే రైతులను ఎంత అడ్డగోలుగా ప్రభుత్వం ముంచుతున్నది అనేది చాలామంది గ్రహించలేకపోతున్నారు. రుణమాఫీ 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 అందరికీ కావాలి, రైతు అనే రెండు అక్షరాలు ఉండాలి, పాస్బుక్ ఉండాలి, దాని మీద లోన్ ఉండాలి, దాన్ని క్లియర్ కొట్టాలి అంతే. ఇంకా మళ్ళీ దాంట్లో ఇంకా లోన్లు ఎందుకు? నీకు రేషన్ కార్డు ఉన్నదా, IT ఉన్నదా, ప్రభుత్వ ఉద్యోగం ఉన్నదా, యాభై ఎకరాలు ఉన్నదా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నావా, లేకపోతే బిజినెస్లు ఏమన్నా ఉన్నాయా, నాలుగు గీరల బండి ఉన్నదా, లేకపోతే ఏంది అంగిలాగా ఉన్నదా, దాని లోపల ఇంకేమన్నా ఉన్నదా, గిదా చెక్ చేసేది. మీటర్ ఎంత ఉన్నది, ఆ టేప్ ఎంత ఉన్నది, లోపల జాంగి ఎంత ఉన్నది, కొలతలే గిదా నువ్వు చేయాల్సింది. రైతు పాస్బుక్ లోను కథం క్లియర్, that's it. ఇంకా మళ్ళీ ముచ్చట ఎందుకల్లా? ఎనభై లక్షల మంది రైతులు ఉన్నారండి. ఎనభై లక్షల మంది రైతులకు సంబంధించి ఆల్మోస్ట్ ముప్పై వేల కోట్ల నుండి యాభై వేల కోట్ల మధ్యలో అవసరం ఉంటుంది. ఈజీగా నలభై వేల కోట్లు ఉంటాయి. అది ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటే.
ఇప్పుడు వెంకటయ్య చెప్పిన దాన్ని చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. సో మొత్తానికి ఇక్కడ చాలా విధాలుగా కట్ చేస్తారు. ఏంటంటే కార్డు లేకున్నా కథమైతున్నదట, సర్కారు కొరు ఉన్నా కట్ అయిపోతున్నదని రైతులు చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటు నాకు ఇంకొక ప్రభుత్వ ఉద్యోగి కాల్ చేసిండు. అంటే ప్రభుత్వ రంగ సంస్థలలో పనిచేస్తున్నా ఆయన విద్యాశాఖలో చేస్తాడట. ఈ విద్యాశాఖలో DO office ఉంటుందట, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్. దాంట్లో ఏదో దాంట్లో అంటే సెక్షన్లోనో దేంట్లోనో పనిచేస్తాడట. ఆయనకు నాలుగు ఎకరాల భూమి ఉందంట. అయితే వాళ్ళ ఊరికి దగ్గరనేనట. వాళ్ళ ఊరికి ఆయన పనిచేసేదానికి ఓ ముప్పై కిలోమీటర్ ఇరవై కిలోమీటర్లు ఉంటుందట, ఎంతో కొంత సంథింగ్ డిస్టెన్స్ ఉంటుందట. అయితే ఆయన అప్ అండ్ డౌన్ చేస్తాడట. వాళ్ళకు మూడు ఎకరాల భూమి ఉందట. వాళ్ళ భార్య ఎవరైతే ఉన్నారో ఆమె రెగ్యులర్గా కూలోళ్ళను తీసుకెళ్ళడం, పని చేయించడం, ఈయన సా సండే రోజు లీవ్ ఉన్న రోజు పంటకు వ్యవసాయానికి పిచికారీ చేయడం, పంట పండి ఇక వాళ్ళ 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 కష్టం వాళ్ళు పడుతున్నారు. ఇప్పుడు ప్రభుత్వ కొలువు ఉన్నదన్న గాలే సారు అన్నాడు. అరే అన్న మీరు ఇట్లా మాట్లాడితే ఎట్లా అన్న, మీరు ప్రభుత్వంలో ఉన్నారు కదా, మీరు రేషన్ కార్డు లేదా అంటే ఇక మా పరిస్థితి ఇదని గొల్ల గొల్ల ఏడ్చిండు. వాళ్ళ ఇద్దరు పిల్లల ఆడపిల్లలట ఆయన చదువుకు సంబంధించి పైసలు లేవని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే దారుణం ఇంకేమన్నా ఉంటుందా ఒకసారి మీరు ఆలోచించాలి. ఇంతకంటే నేనేం చెప్పలేం కదా.